Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఒకే ఒక అంశం మహారాష్ట్ర ఎన్నికలు. మహారాష్ట్ర ఎన్నికల రిజల్ట్స్ తర్వాత ఏర్పడ్డటువంటి పరిణామాలు, అందులో కూడా మహాయుతి విపరీతమైనటువంటి అంటే సునామీ రాజకీయ వర్గాల్లోనూ మరియు మీడియాలోనూ దేశవ్యాప్తంగా ఇది ఒక సునామీ అంటున్నారు. ఈ సునామీ సృష్టి సహజంగా ప్రజలు సృష్టించినటువంటి సునామీ సృష్టి కాదు అని చెప్తున్నారు. ఈ యొక్క మహావికాస్ ఆఘాడి నాయకులైతే ఈ ఎలక్షన్స్ మాకు సమ్మతం కాదు, ఈ రిజల్ట్స్ మా సమ్మతం కాదు, ఇది ప్రజల నిర్ణయం కాదు, ఇది ప్రజలు యొక్క ఓటు విధానము కాదు, ఇది మాకు అంగీకారం కాదు, మాకు ఆమోదయోగ్యం కాదు అనే ఈ యొక్క సంఘటనకు సంబంధించినటువంటి ఈ మహా ఆఘాడి ఈ యొక్క ఇందులో కూడా ప్రధానంగా ఉన్నటువంటి పార్టీస్ కాంగ్రెస్ పార్టీ మరియు ఉద్ధవ్ ఠాక్రే మరియు శరద్ పవార్, ఇవి గాలికి కొట్టుకొని పోయిన 50 లోపు సీట్లు వచ్చినాయి. అసలు వాస్తవంగా వీళ్ళలో చెప్పాలి అనుకుంటే మొట్టమొదటగా అసలు ఈ పార్లమెంట్ ఎన్నికలలో 0.04% మాత్రమే డిఫరెన్స్ ఉన్నటువంటి ఎలక్షన్లకు ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లు జరిగినటువంటి తీరుకు మరియు మొదటి నుండి జరిగినటువంటి ఈ యొక్క పరిణామాలన్నింటినీ కూడా లెక్కేసుకుంటే ప్రజలు ఈ రకమైనటువంటి తీర్పు మరాఠాలు ఇవ్వరు. ఇది మరాఠాలు ఇచ్చినటువంటి తీర్పు కాదు, ఇది బీజేపీకి కానీ మహాయుతికి కానీ ఇది వచ్చింది కాదు. ఇది Chief Election Commissioner of India Rajiv Kumar ఇచ్చినటువంటి తీర్పు, ఇది ప్రజలకు ఆమోదం కాదు అని 2 రోజుల నుండి ఇప్పటిదాకా కూడా అదే చెప్తున్నా కూడా ఇటు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కానీ, ఇటు సుప్రీంకోర్టులో ప్రస్తుత సిజేఐ కానీ, గతంలో పనిచేసినటువంటి డివై చంద్రచూడ్ కానీ, మహారాష్ట్ర జిల్లాల్లో కలెక్టర్లుగా పనిచేసినటువంటి వాళ్ళు డిక్లేర్ చేసిన ఎలక్షన్స్ వాళ్ళు కానీ ఎవ్వరు కూడా దీని మీద మాట్లాడడం లేదు. ఎవరు కూడా అసలు ఈ రిజల్ట్స్ ఈ రకంగా వస్తాయి, ఈ రకంగా ఉంటాయి అని చెప్పడానికి కూడా మహారాష్ట్ర ప్రజలు కూడా కాదు అని చెప్తున్నారు. అసలు వీళ్ళకు ఓటేసిన వాళ్ళు ఎవరు అనే ప్రశ్న వస్తున్నది. మహారాష్ట్రలో ముస్లిమ్స్ ఎట్లాగో ఈ యొక్క కూటమికి ఓటు వేయరు, దళితులు వేయరు, కాబట్టి ఎవరు వేసి ఉంటారు అంటే బీజేపీకి మరియు ఈ ఉద్ధవ్ ఠాక్రే మరియు ఉద్ధవ్ ఠాక్రేకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఏకనాథ్ షిండే మరియు శరద్ పవార్కు వ్యతిరేకంగా ఉన్నటువంటి పవార్, ఇంకొక పవార్ వాళ్ళకు వచ్చినటువంటి వాళ్ళ స్ట్రైక్ రేట్ చూస్తే అసలు ఇది నమ్మ శక్యము కాదు, ఇది ఆమోద యోగ్యం కాకుండా కనబడుతున్నది. ఎందుకనంటే మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి మహాయుతి గెలిచినటువంటి సీట్లు 238 అవుట్ ఆఫ్ 288, అంటే 82.63% స్ట్రైక్ రేటు ఇది ఉండడం అసంభవం, ఇది ప్రజలకు ఆమోదయోగ్యము కాదు అని అక్కడ మహారాష్ట్రలో ఉన్నటువంటి మామూలు ఎనలిస్టులు కూడా, పత్రికా విలేకరులు మరియు వీళ్ళందరూ కూడా అక్కడ చెప్తున్నారు. ఇందులో కూడా ప్రధానంగా బీజేపీ పోటీ చేసినటువంటి స్థానాలు 149కి పోటీ చేస్తే 132 స్థానాలు బీజేపీ గెలిచినట్టుగా కనబడుతున్నది. ఇందులో కూడా 88.59 స్ట్రైక్ రేట్ ఇంత వచ్చేటువంటి అవకాశం లేదు. ఎందుకనంటే అక్కడ శివసేన పార్టీకి మోసం చేసి మరియు ఎన్సిపి పార్టీకి మోసము చేసి అజిత్ పవార్ మరియు ఏకనాథ్ షిండేలు చేసినా కూడా ప్రజలు వీళ్ళకందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున ఓట్లేశారు. మరియు అక్కడ ప్రభుత్వ యంత్రాంగానికి వ్యతిరేకంగా ఎవరికైనా కూడా ప్రభుత్వ యంత్రాంగంలో ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉంటే అక్కడ యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ను కూడా లెక్క చేయకుండా బీజేపీ చేస్తున్నటువంటి పనుల పట్ల కూడా వ్యతిరేకత లేకుండా ఇంతటి సునామీ 82.63% గల స్ట్రైక్ రేట్ ఇది మహాయుతి ఆగాదికి ఇది ఆమోదయోగ్యం కాదు అని దేశవ్యాప్తంగా కూడా ఇది ఇక్కడ చర్చ జరుగుతున్నది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని క్లారిటీగా చెప్పుకోవాల్సి వస్తున్నది. ఇక్కడ ఎలక్షన్ స్టార్ట్ కావడం కంటే ముందు నుండి కూడా ఎలక్టోరల్ రోల్స్ పేర్ల, ఓటర్ల పేర్ల నమోదు దగ్గర నుండి మొదలు పెడితే ఎలక్షన్లలో డిక్లరేషన్ జరిగేంత వరకు ఎన్ని స్టేజెస్ ఉన్నాయో, ఎన్ని ఫేసెస్ ఉన్నాయో అన్ని ఫేసెస్ను కూడా చాలా చాకచక్యంగా, చాలా నిదానంగా, చాలా ప్లాన్డ్గా, చాలా పద్ధతి ప్రకారంగా, ఒక పథకం ప్రకారం ఈ ఎలక్షన్లను నడిపించినట్టు కనబడుతున్నది. ముఖ్యంగా చెప్పాలి అని అనుకుంటే ఇక్కడ నిందించడానికి, చెప్పడానికి ఒక్క ఈవీఎం మాత్రమే కాదు, ఈవీఎం మాత్రమే కాకుండా వాళ్ళు ఈ యొక్క ఈ బీజేపీ ఎన్డీఏ కూటమి కూడా అక్కడ డబుల్ ఇంజన్ సర్కారుగా పనిచేసింది. ఇక్కడ ఏకనాథ్ షిండే 2 సంవత్సరాలకు పైబడి ఒక సీఎంగా ఉండి కూడా అక్కడ లాడిలీ యోజన పథకాన్ని చూపెడుతున్నారు. ప్రజలందరూ కూడా దాని పట్ల ఆసక్తి కలిగి అందరూ మాస్గా అందరూ ఓట్లేయడం జరిగింది అని కూడా ఈ యొక్క బీజేపీ అనుకూల వర్గాలు చెప్తున్నవి. బీజేపీ అనుకూల వర్గాలు చెప్పడం అంటే ఇక్కడ ఈవీఎంల గురించి చెప్పాలి అనుకుంటే ఒక ఆల్టర్నేటివ్ ఒక ప్రత్యామ్నాయ వాదన కూడా తీసుకొస్తున్నారు. ఒకవేళ ఈవీఎంలే గనక అయితే, ఈవీఎంల మ్యానిపులేషనే గనక జరిగినట్లయితే జార్ఖండ్ ఎన్నికల్లో అక్కడ హేమంత్ సోరెన్ మరియు హేమంత్ సోరెన్ యొక్క భార్య 200కు పైగా మీటింగ్స్ పెట్టినారు. మరి వాళ్లకు అక్కడ మేనేజ్ చేయలేదు, చేయకుండా అక్కడ బీజేపీ గెలవాల్సి ఉండే కదా. మరియు అదే విధంగా వాయనాడ్లో కూడా రాహుల్ గాంధీ యొక్క చెల్లెలైనటువంటి ప్రియాంక గాంధీ కూడా అక్కడ గెలవాల్సిన పని లేదు కదా. అంటే ఇక్కడ ఒక ప్రశ్న సూటిగా చెప్పవలసి వస్తున్నది. రిజల్ట్స్ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్ ఎట్లాగైతే బీజేపీ IT సెల్లో, బీజేపీ యంత్రాంగంలో వాళ్ళ యొక్క డబుల్ ఇంజన్ సర్కార్లో ఉంటుందో అట్లాగే పోల్ మేనేజ్మెంట్ కూడా ఉంటుంది మరియు రిజల్ట్స్ మేనేజ్మెంట్ కూడా ఉంటుంది. ఎందుకనంటే ముఖ్యమైనటువంటివి ఏ రాష్ట్రాలైతే వాళ్లకు కావాలనుకుంటారో ఆ సమస్య వచ్చినప్పుడు, ఆ ఎలక్షన్లు వచ్చినప్పుడు అక్కడ ఎక్కడెక్కడ ఈవీఎంను ప్లాంట్ చేస్తారు, ఈవీఎం లోపల డేటాను ఇంక్రీజ్ చేస్తారు, పర్సంటేజ్ చేస్తారు. అక్కడ చెప్తున్నటువంటి దాన్ని బట్టి చెప్పాలి అంటే 20 లక్షల ఓట్లు అధికంగా వచ్చినట్టుగా చెప్తున్నారు. మరియు ఆ ఎలక్షన్లో పోలింగ్ జరిగిన రోజు వచ్చినటువంటి పోలింగ్ పర్సంటేజ్ కంటే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కౌంటింగ్ రోజు ఓట్లు ఎట్లా పెరుగుతవి, పర్సంటేజ్లు ఎట్లా పెరుగుతవి, 20 లక్షల ఓట్లు ఎట్లా వచ్చినవి అని గనక దాని మీద మాట్లాడితే దాని మీద రాజీవ్ కుమార్ జవాబు చెప్పలేడు. మరియు ఇప్పుడు మహారాష్ట్రను పరిపాలిస్తున్నటువంటి ఏకనాథ్ షిండే కానీ, అజిత్ పవార్ కానీ, మరియు బీజేపీ కానీ వాళ్ళు కూడా మాట్లాడరు. ఒక మాట చెప్పాలి అనుకుంటే 2 రోజుల ముందే నరేంద్ర మోడీ విదేశాల పర్యటనకు వెళ్ళిపోయాడు. మరియు అట్లాగే అమిత్ షా కూడా ఆ పర్యటనను అర్ధంతరంగా ముగించుకొని వేరే రాష్ట్రానికి పోయి అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి దాన్ని ఏదో పట్టించుకున్నట్టు నటించారు. కానీ ఇక్కడ రిజల్ట్స్ చూస్తే అంతా సెట్టింగ్ చేసుకున్నట్టుగా 1 బై 1 వీళ్ళు లాస్ట్ మినిట్లో ఎగ్జామ్స్ రాయారు, లాస్ట్ మినిట్లో చదివి పాస్ అయినట్టు విద్యార్థులు కొంతమంది ఉంటారు. కాబట్టి వీళ్ళు అట్లా కాదు, మొదటి నుండి కూడా ప్లాన్ గానే ఉంటారు. కాబట్టి ఓటర్స్ యొక్క పేర్ల నమోదు కార్యక్రమం నుండి మొదలు పెడితే పోలింగ్ అయ్యేంత వరకు కూడా పోలింగ్ ఎవరితో చేయించాలి, ఎవరు ఏ వర్గం వాళ్ళు ఎవరికి ఓటు వేస్తారు అనేటువంటి ముందస్తు అంచనాలతోటే వాళ్ళ యొక్క పేర్లు ఓటర్ లిస్టులోకి వెళ్ళి కట్ చేసుకుని మొదలు పెడితే మిగిలిన పోయిన వాళ్ళ ఓట్లను కూడా పోలింగ్ బూత్కు వచ్చినా కూడా వాళ్ళను రిటర్న్ పంపించేటువంటివి, వాళ్ళను డిలీట్ చేసినటువంటి సంఘటనలు అనేకానేకంగా కూడా మహారాష్ట్రలో ఇటీవల బయటకు వచ్చినవి. కాబట్టి ఈ యొక్క ఒక్క ఈవీఎంఏ కాదు, ఈవీఎంకు మ్యానిపులేట్ చేయడము 100 పొరపాట్లు చేసినటువంటి రాజ్యాంగ వ్యతిరేక చర్యలలో ఈవీఎం మ్యానిపులేషన్, అందులోపట డేటా మ్యానిపులేషన్ అనేది జరిగింది అని ఖచ్చితంగానే చెప్పాలి. ఈ మాటను బీజేపీ వాళ్ళు మరియు బీజేపీ సమర్థకులు, బీజేపీని అనుసరించేటువంటి వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్తున్నది కూడా వేరే రాష్ట్రాల్లో అంటే ఇక్కడ ఒక హిస్టరీకి పోవాలంటే 2017 నుండి 24 7 సంవత్సరాల కాలంలో ఏ రాష్ట్రాలలో ఎన్నికలు కావాలంటే కూడా ఆ ఎన్నికలను ఒక రాష్ట్రం కాంగ్రెస్కి ఇచ్చిన, ఒక రాష్ట్రం మమతా బెనర్జీకి ఇచ్చిన, ఒక రాష్ట్రము నారా చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన, ఒక రాష్ట్రం తెలంగాణలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చినా కూడా ప్రత్యేకమైనటువంటి పరిస్థితులలో వాళ్లకు ముఖ్యమైనవి అనుకుంటే ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలు ఎందుకు ముఖ్యమైనవి అంటే ఆర్థిక పరమైనటువంటి దేశానికి రాజధాని అయినటువంటి ముంబై నగరము మరియు మహారాష్ట్రలో 40% వరకు అర్బన్ పీపుల్ ఉంటారు కాబట్టి ఈ అర్బనైజేషన్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఇటీవలి కాలంలో ఆ రోజే కౌంటింగ్ జరుగుతున్నటువంటి రోజున అంతకంటే ముందు కూడా అమెరికాలో ఉన్నటువంటి న్యూయార్క్ కోర్టు అడానీకి వచ్చినటువంటి అడానీ మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసిన వార్తలు సంచలనాన్ని రేకెత్తించినాయి. అటువంటప్పుడు ఈ అదానీని కాపాడుకోవడం, అదానికి ఉన్నటువంటి స్లమ్ ఏరియా దానికి అగ్రిమెంట్ గవర్నమెంట్ ఆఫ్ మహారాష్ట్ర చేసింది కాబట్టి ఆ అదాని ఆ యొక్క ఏరియాను, అక్కడ ఉన్నటువంటి కంపెనీస్ను అన్నిటినీ కూడా ఈవెన్ సెబీని కూడా మ్యానిపులేట్ చేయడము ఇది యొక్క మోడీ ప్రభుత్వానికి అలవాటుగా మారింది. కాబట్టి ఈ యొక్క రాష్ట్రాన్ని ఒక్కొక్క రాష్ట్రాన్ని ఒక్కొక్కరికి ఇస్తూ వాళ్ళ నోరు మూయించడం మీన్స్ ఈవీఎం పట్ల దేశవ్యాప్తంగా ఏకాభిప్రాయం రాకుండా 3 3 4 4 ముక్కల్లో కేటాయించి 3 3 చీల్చి పారేసి ఈ ఈవీఎం వ్యతిరేక శక్తులను అన్నిటినీ కూడా ఒక చోట జమ కాకుండా చేయడం కోసం ఈ యొక్క ప్రజాస్వామిక వాదులు, సెక్యులర్ వాదులు అందరూ కూడా కమ్యూనిస్టులతో సహా, దళితులతో సహా, ఎస్టీస్తో సహా కలుపుకొని బీజేపీ పట్ల వ్యతిరేకత రాకుండా మేనేజ్మెంట్ చేయడం అనేది 2017 నుండి ఇప్పటిదాకా ఇది కొనసాగుతున్నది. కాబట్టి ఇప్పుడు చూస్తున్నటువంటి మహారాష్ట్ర ఎన్నికలు కూడా, ఈ మహారాష్ట్ర ఎన్నికలు అడానీని కాపాడుకోవాలి, మోడీ ప్రభుత్వానికి వచ్చినటువంటి అపఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా దాన్ని కూడా రూపుమాపుకోవాలి, మరియు అడానికి ఉన్నటువంటి స్టాక్స్ బిజినెస్లు ప్రపంచవ్యాప్తంగా చిన్న చిన్న దేశాలు మనకున్నటువంటి పక్కనే బంగ్లాదేశ్ కానీ, శ్రీలంక కానీ, కెన్యా కానీ అక్కడ ఉన్నటువంటి అగ్రిమెంట్స్ అన్ని కూడా ప్రధానమంత్రి అడానీ యొక్క విమానంలో పోయి అడానికి యొక్క బిజినెస్లను సెటిల్మెంట్ చేసి కాంట్రాక్ట్స్ ఇప్పించినటువంటి సంఘటనలు ఇప్పటికీ మరొక ముందే అడానీని ఎవరు భారతదేశంలో ఇటు న్యాయ వ్యవస్థ కానీ, ఇటు సెబీ కానీ, ఇటు ఆపోజిషన్ లీడర్స్ కానీ, ఇటు పార్లమెంటరీ జాయింట్ కమిటీ కానీ ఏ కమిషన్ కూడా పట్టుకోలేనటువంటి స్థాయికి ఎదిగిన తర్వాత మోడీ ప్రభుత్వము అడానీని అంబానీని ఎదిగించిన తర్వాత ఊహించని షాక్ అంటే న్యూయార్క్ కోర్టు లోపల ఇచ్చినటువంటి అరెస్టు వారెంట్ వల్ల దిగజారినటువంటి భారతదేశం యొక్క ప్రపంచవ్యాప్తంగా అపఖ్యాతిని మళ్ళీ తిరిగి మూటగట్టుకోవడం కోసం, పెంచుకోవడం కోసం, అట్లాగే షేర్ మార్కెట్లో 50 లక్షల కోట్ల రూపాయలు విదేశీయులు, I mean foreign institutional investors withdraw చేసుకొని చైనా మరియు అమెరికన్ మార్కెట్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నందువలన భారతదేశానికి మరియు అంబానీ, అడానీలకు మరియు ముఖ్యమైనటువంటి 11,000 ఇండియన్ కంపెనీస్కి, ఈ యొక్క కంపెనీస్కి నష్టాలు వస్తున్నవి, నష్టం జరుగుతున్నది. కాబట్టి వీటన్నిటికెళ్ళి బయటపడడానికి మహారాష్ట్ర ఎన్నికలు అవసరమవుతున్నాయి. మరొక వైపున ఇంకొక పథకము కూడా ఇక్కడ బీజేపీలో కనబడుతున్నది. ఒకటోది, కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా దాని యొక్క స్ట్రైకింగ్ రేటును జీరో స్థాయికి తీసుకొచ్చే ప్రయత్నము చేయడం వలన ఆపోజిషన్ పార్టీని నామరూపాలు లేకుండా శరద్ పవార్ 84 సంవత్సరాల వయసులో కూడా అతన్ని ఎన్సిపి పార్టీని బహిరంగ సభలు, సమావేశాలు విపరీతంగా అతను వయసును కూడా లెక్క చేయకుండా పనిచేసినా కానీ ఇటు ఉద్ధవ్ ఠాకరే తన తండ్రి నిర్మించినటువంటి సామ్రాజ్యాన్ని కాపాడుకోవడం కోసం ఈ దొంగ, ఈ ఫేక్, ఈ నకిలీ పార్టీలను గత స్పీకర్ అసలీ పార్టీలుగా, ఒరిజినల్ పార్టీలుగా మరియు ఎలక్షన్ కమిషన్ కూడా వాటిని రికగ్నైజ్ చేసినందున వీళ్ళ యొక్క స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ ఉండను. వీళ్ళ మనుగడ కోసం పోరాడితే వాళ్ళ మనుగడ లేకుండా చేయడం అనేది ఒక వైపున పథకం ప్రకారం నిర్ధారించుకున్న తర్వాతనే ఈ యొక్క రెండు రాష్ట్రాలకు ఎన్నికలు జరిపించినారు. ఎందుకనంటే అటు ఆంధ్రప్రదేశ్లో మరియు తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్లో వేరు వేరుగా చేయడం, వేరు వేరుగా ఎలక్షన్లు పెట్టడం అంటే పోల్ మేనేజ్మెంట్ను పక్కడబందీగా వ్యవహరించాలి, పక్కడబందీగా మేనేజ్ చేయాలి. కాబట్టి ఎవరైతే ఆపోజిషన్ పార్టీలో ఉంటారో వాళ్ళ నోర్లు కూడా మూయించాలంటే వాళ్లకు కూడా తమ పాపంని వాళ్లకు వాళ్ళ యొక్క విజయము లిస్టులో వేసి వాళ్లకు కూడా ఇంత ప్రసాదము అప్పచెప్తే తమతో పాటు వాళ్ళు కూడా దొంగలుగా తయారయ్యి దేశాన్ని పరిపాలించి ప్రజలను లూటీ చేయడానికి కూడా వాళ్ళను కూడా కలుపుకోవాలి అని చూస్తున్నటువంటి పథకమే 2017 నుండి ఇప్పటికీ కొనసాగుతున్నది. ఇందులో పాటు చెప్పుకోవాల్సినటువంటి మరొక పక్షము కూడా ఉంది. ఇది మహాయుతి బీజేపీ పార్టీతో ఉన్నటువంటి ఈ ఏకనాథ్ షిండే మరియు అజిత్ పవార్లకు కూడా వచ్చినటువంటి స్ట్రైక్ రేట్ చూడండి. ఏకనాథ్ షిండే పోరాడిన, కాంటెస్ట్ చేసినటువంటి 81 సీటుకు 57 సీట్లు గెలిచినారు వీళ్ళు. వీళ్ళ సీట్లకు గెలవడానికి అసలు వీళ్ళు సొంతంగా నిలబడితే డిపాజిట్లు రానటువంటి పరిస్థితులలో 70.37 ఆ స్ట్రైక్ రేట్ వీళ్లకు ఈ ఏకనాథ్ షిండేకు రావడం ఏంటి అనేది మహారాష్ట్ర ప్రజలే అక్కడ వాళ్ళు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. అట్లాగే అజిత్ పవార్ ఎన్సిపి పార్టీ నుండి విద్రోహ పార్టీగా రూపాంతరము చెంది ఒరిజినల్ పార్టీగా చలామణి బీజేపీ యొక్క సహకారంతో వచ్చినప్పుడు ఈ పార్టీ పోటీ చేసింది 59 సీట్లకైతే 41 సీట్లు గెలిచి 69.49% స్ట్రైక్ రేట్ తోటి ఈ పార్టీ రావడం ఏంటి అని కూడా ఇక్కడ వస్తున్నది. ఇంకొక మాట కూడా ఈ ఈ ఈ యొక్క పీకే జన సురాజ్య శక్తి చేసినటువంటి 4 సీట్లలో 2 సీట్లు గెలిచినట్టుగా ఇది కూడా ఇక్కడ చూపెడుతున్నది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, ఈ యొక్క శివసేన, ఉద్ధవ్ ఠాక్రే మరియు ఎన్సిపి గాలి కొట్టుకోపోయి వాటి గురించి మాట్లాడడం కంటే ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి రెండవ భాష కూడా, రెండవ మాట కూడా ఇక్కడ బీజేపీకి వచ్చినటువంటి సీట్లు కనుక లెక్కేసుకుంటే 139 అక్కడ రావాల్సినవి 145 సీట్లు మాత్రమే వస్తే అక్కడ మ్యాజిక్ ఫిగర్కు చేరువయ్యి ప్రభుత్వాన్ని సొంతంగా ఏకనాథ్ షిండేను 57 సీట్లు అవుట్ ఆఫ్ 81 సీట్స్ గెలిచి ఈ దీని యొక్క స్ట్రైక్ రేట్ 81 70%, 70.37 వచ్చింది. అజిత్ పవార్ 41 సీట్స్ గెలిచాడు. ఇది 59 సీట్లకు పోటీ చేసినందుకు. అనగా ఇప్పుడు ఈ పార్టీలు అన్ని కూడా ఎన్ని ఓట్లు వచ్చి ఎన్ని సీట్లు గెలిచినా కూడా ఇవి లెక్క లేకుండా బీజేపీ తన ఆధిపత్యాన్ని ఇక్కడ నిరూపించుకున్నది. కాబట్టి ఈ యొక్క ఏకనాథ్ షిండే భవిష్యత్తులో ఇదివరకు అమిత్ షా ఇక్కడ మహారాష్ట్ర నుండి వెళ్తూ వెళ్తూ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అభ్యర్థి తర్వాత నిర్ణయిద్దామని చెప్పి వెళ్ళిపోయినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు కూడా ఈ క్షణం వరకు కూడా ఎవరు ముఖ్యమంత్రి అవుతారు మహారాష్ట్రకి అనేటువంటి మాట లేకుండా చర్చోప చర్చలు చర్చోప చర్చలు జరిపిస్తున్నారు. దీంట్లో ఒకరి వైపున ఒకరు కూస్తే మరొకరు మరొక వైపున కూర్చుతున్నట్టు కూడా వార్తలు వస్తున్నటువంటి సందర్భంలో మనం చూస్తున్నాము. ఏ రకంగా చూసినా కూడా ఏకనాథ్ షిండే తనకు పట్టు, తాను ముఖ్యమంత్రి కావాలి అని కోరడం జరుగుతుంది. అతని చేతిలో ఉన్నటువంటి ఎంపీ సీట్లు ఈ మధ్య వైరముగా మారితే ఈ యొక్క మిత్రులుగా ఉన్నటువంటి వీళ్ళు శత్రువుగా మారి తమ వైఖరి మార్చుకుంటే బీజేపీ యొక్క లోపల, బీజేపీ ఇంటర్నల్ సెక్షన్స్ లోపల పార్లమెంటులో ఉన్నటువంటి ఎంపీ సీట్లను కనుక చూసి పెట్టినట్లయితే ఇక్కడ బీజేపీ దేనికైనా కూడా తెగించి పనిచేసి తాను సొంతంగా అటు వైపున ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా ఇటు మహారాష్ట్రలో తన ముఖ్యమంత్రిగా మరియు దేశవ్యాప్తంగా అన్ని పార్టీలను చూపెడుతూ తన స్ట్రైకింగ్ రేట్ను మరియు తన యొక్క అభివృద్ధిని, తన యొక్క మోడల్ను మోడీ కూడా తన ట్విట్టర్ అకౌంట్లో చెప్తున్నాడు. పరిపాలన అంటున్నాడు. ఏక్నాథ్ షిండే సుపరిపాలన ఏంటో అక్కడ మహారాష్ట్ర ప్రజలకే తెలుస్తుంది. ఈ యొక్క మహారాష్ట్ర ప్రజలు ఓటు వేసినా కూడా మనము ఇదివరకటి వీడియోలో కూడా చెప్పుకున్నాము, ఎవరికి ఓటు వేసినా అది పోయేది బీజేపీకే కాబట్టి ఎవరికి ఓటు వేస్తే లాభం ఏంటి అని చెప్తున్నటువంటి సంఘటన కూడా మనం ఇదివరకు వీడియోలో మీకు తెలియచెప్పడం జరిగింది. ఇది జరిగినా కూడా ఇంతటి ధైర్యంగా ప్రజాస్వామ్యాన్ని అణచివేయడంలో కానీ, ప్రజల యొక్క గొంతును నులిమి వేయడంలో కానీ ఈ యొక్క తన ఆధిపత్యాన్ని కొనసాగించాలనేటువంటి పట్టుదలతో రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని యంత్రాంగాలను ఇటు ఎలక్షన్ కమిషన్ను కానీ, ఇటు ఎలక్షన్ కమిషన్ కింద పనిచేస్తున్నటువంటి స్టేట్ ఎలక్షన్ కమిషన్ తో పాటు జిల్లా కలెక్టర్లను, పోలీసు శాఖను మరియు న్యాయ వ్యవస్థను అన్నిటినీ కూడా ఏకకాలంలో ఒకే పద్ధతి కింద ఒకే గొడుగు కిందకి తీసుకొని వచ్చి దాన్ని శాసిస్తున్నట్టుగా ఇక్కడ కనబడి ఎన్నికలలో, మహారాష్ట్ర ఎన్నికలలో తన ఆధిపత్యాన్ని కొనసాగించి ఏమి చెప్పదలుచుకున్నది అంటే ఇక మరొక వైపున ఒక ఇండైరెక్ట్ మెసేజ్ కూడా ఇచ్చుచున్నది బీజేపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా. అదేంటంటే ఇప్పటి వరకు పార్లమెంటులో మూడవ దఫా పరిపాలన కొనసాగిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి యొక్క టీడీపీ పార్టీ కానీ, అటువైపున బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్ ఇస్తున్నటువంటి సపోర్టు కూడా కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలను చీల్చే పని చేస్తుంది అని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాము. ఇదివరకు కూడా అదే మాట చెప్పాము. ఎందుకంటే ఈ యొక్క ఉన్న పార్టీలను చీల్చడం, చీలినటువంటి పార్టీలను ఏ మాత్రం లెక్కలోకి తీసుకోకుండా వాళ్ళకి ఎన్ని సీట్లు వచ్చినా కూడా పక్కన పెట్టేయడం అనేది కర్ణాటకలో చూసాము, ఇటు ఒరిస్సాలో చూసినాము, ఇటు ఇదివరకు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మన ఆంధ్రప్రదేశ్లో కూడా చూసినాము. కాబట్టి యూజ్ అండ్ త్రో చేయడంలో బీజేపీకి మించినటువంటి పార్టీ భారతదేశంలో ఇంతవరకు రాలేదు, రాజాలదు అనేది ఇటీవల ఈ మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా నిరూపితమైనది. అట్లాగే అదే విధంగా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్టుగా మనకు హర్యానా ఎలక్షన్లలో మేము ఒప్పుకోమన్నారు, మహారాష్ట్ర ఎన్నికలను కూడా మేము ఒప్పుకోమంటున్నారు. వీళ్ళు ఒప్పుకుంటే ఎంత, ఒప్పుకోకపోతే ఎంత? ఎందుకంటే ఇక్కడ నిన్న మొన్నటి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి అంశము బాగా హైలైట్ చేస్తున్నారు. బీజేపీకి సంబంధించినటువంటి IT cell వాళ్ళు కానీ, బీజేపీ అభిమానులు కానీ సోషల్ మీడియాలో అదేంటంటే వాయనాడులో గెలిచినటువంటి గెలుపును ప్రియాంక గాంధీ ని లడ్డు తినిపిస్తున్నాడు మల్లికార్జున్ ఖర్గే. కాబట్టి అక్కడ గెలవడమే వాళ్ళకు ప్రధానమైపోయింది. మహారాష్ట్ర ఓడిపోవడం అనేది వాళ్ళు లెక్కలో తీసుకున్నట్లేదు. ఏమైనా ఓ ఐదారు బహిరంగ సభలు రాహుల్ గాంధీ పెట్టి వెళ్ళిపోవడమే తప్ప, ఒక విజిటర్ గా ఒక గెస్ట్ గానే రావడం తప్ప ఈ యొక్క పార్టీ నిర్మాణాత్మకంగా బేసిక్ గా వచ్చి ఈ యొక్క గ్రౌండ్ లెవెల్ నుండి ఎదగాలి, ఎదిగించాలి. ఈ యొక్క ఆర్ఎస్ఎస్ బీజేపీ యొక్క ఆధిపత్యాన్ని ఎక్కడైనా ఒక చోట అడ్డుకట్ట వేయాలి, దాన్ని ఎదుర్కోవాలి అనేటువంటి సంకల్పములో దోషము కనబడుచున్నది. ఎందుకంటే బీజేపీ పార్టీ సమతుల్యము పాటిస్తున్నది. 2017 నుండి 24లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలను ఒక పక్షాన ఒక పార్టీకి ఇచ్చేసి మరొక పక్షాన తాను తీసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పార్టీలకు ఒక్కొక్క రాష్ట్రాన్ని ఒక్కొక్క సందర్భంలో అప్పగిస్తూ తాను లాభపడుతూ ఎవరూ కూడా ఈవీఎంల మీద అనుమానించడానికి దేశవ్యాప్తంగా ఒక వాయిస్ తీసుకురావాలని అనుకున్న వాళ్ళని అందరినీ కూడా వేరు వేరుగా ఒకరి పట్ల ఒకరికి అనుమానాలు పెంచి చీల్చి వాళ్ళని అందరినీ విభజించి తాము మాత్రమే పరిపాలిస్తున్నటువంటి సందర్భాన్ని ఇప్పుడు చూస్తున్నాము. కాకపోతే ఈసారికి కూడా కాంగ్రెస్ పార్టీ కూడా సీరియస్ తీసుకున్న అంశము ఏదీ లేదు. కేవలము మొక్కుబడిగా 5-10 మీటింగ్లు పెడతారు, కానీ అంతకంటే ఎక్కువ మీటింగ్లు జిల్లా టు జిల్లా, కాన్స్టిట్యున్సీ టు కాన్స్టిట్యున్సీ చేయవలసి ఉన్నటువంటి పరిస్థితిని పక్కన పెట్టి 5 జిల్లాలకు 4 జిల్లాలకు ఒక మీటింగ్ పెట్టి అక్కడికి కూడా ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి అంశం బీజేపీ చేసినటువంటి పనులు కనుక చెప్పాలనుకుంటే ఈ షిండే ప్రభుత్వము లాడ్లీ బహనాకు ఒక మాట వస్తుంది. ఈ యొక్క అదానీ కంపెనీకి సంబంధించినటువంటి డబ్బులను కంటైనర్లో తీసుకుని వచ్చి 10,000కు ఒక ఓటు చొప్పున కూడా కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీస్లో వీళ్ళు పంచడం జరిగినది. మళ్ళా అదే కాకుండా ఆర్ఎస్ఎస్ మధ్య మరియు బీజేపీ మధ్య మహారాష్ట్ర మేరకు సయోధ్య కుదిరించారు. కుదిరినది ఎందుకనంటే మహారాష్ట్ర ఆర్ఎస్ఎస్కు హోమ్ టౌన్ కాబట్టి వాళ్ళు అక్కడనే వాళ్ళ హెడ్ ఆఫీస్ ఉంది కాబట్టి అక్కడ గెలవాలి. అక్కడ ఎట్లి పరిస్థితుల్లో కూడా మహారాష్ట్ర యొక్క మహారాష్ట్రియన్స్ మరాఠాల యొక్క ఆత్మగౌరవం దెబ్బతినొద్దు అని కాబట్టి ఈవీఎం మ్యానిపులేషన్ తోటి ఆర్ఎస్ఎస్ను కూడా వాళ్ళు ఒక 50,000 నుండి 60,000 చిన్న చిన్న సమావేశాలు డోర్ టు డోర్ ఇంటింటికి తిరిగి వీధి వీధి తిరిగినట్టు కూడా వార్తలు వచ్చినటువంటి సందర్భాన్ని చూసినాము. కాకపోతే ఇక్కడ జరిగినటువంటి ఈ యొక్క పోటా పోటీ ఆర్ఎస్ఎస్ లేకుంటే బీజేపీ నడుస్తుంది అన్నటువంటి సంఘటనకు ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టి ఇంకొక మాట కూడా యూపీ సీఎం వచ్చినటువంటిది బటేంగేతో కటేంగే అనేటువంటి నినాదాన్ని గనక చూసినట్లయితే ఆ బటేంగే కటేంగే నినాదాన్ని చూసి అయితే ఎవరు ఓట్లు వేసినట్టు దాఖలాలు కనబడతలేరు. కానీ ఎందుకనంటే జార్ఖండ్లో కూడా ఈ కటేంగేతో బటేంగే లాంటి వ్యక్తియే అక్కడ ఉన్నటువంటి అస్సాం చీఫ్ మినిస్టర్ హేమంత విశ్వ శర్మ కూడా అక్కడ లోకల్గా ఉన్నటువంటి సీఎం లాగే అక్కడ వ్యవహరించి బంగ్లాదేశ్లో గుస్పేటియే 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 చొరబాటుదారులు వస్తున్నారు వస్తున్నారు అంటే కూడా అక్కడ ఆలుమగలు వాళ్ళిద్దరైనటువంటి సోరెన్ మరియు సోరెన్ యొక్క భార్య 200కు పైగా మీటింగ్లు పెట్టి అక్కడ జనాన్ని పోగేసుకొని బీజేపీకి వ్యతిరేకంగా నిలబడ్డది అని చెప్పడానికి ఇక్కడ చెప్తున్నామే కానీ అక్కడ అది కూడా మ్యానిపులేటెడే చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఈవీఎంలను బ్లేమ్ చేయకుండా చేయాలంటే రిజల్ట్స్ మేనేజ్మెంట్ను తీరొక్క టైముకు ఒక్కొక్క టైముకు ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క రాష్ట్రాన్ని అప్పగిస్తూ వచ్చినది. ఇది మహారాష్ట్రను తాను కైవసం చేసుకొని ఇటు ఏకనాథ్ షిండే, అజిత్ పవార్లు నోర్లు మూయించి అటు కాంగ్రెస్ ప్రభుత్వ కాంగ్రెస్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో ఉన్నటువంటి వాటిని కూడా చీల్చడానికి ఇప్పుడు వెనకాడని స్థితి కనబడుచున్నది. రెండవది ఉద్ధవ్ ఠాక్రే జీవితం మరియు రాజకీయ వాళ్ళ యొక్క చరిత్రను కూడా భూస్థాపితం చేయాలి. శరద్ పవార్కు 84 సంవత్సరాలు కాబట్టి వాళ్ళ యొక్క చరిత్రను మొత్తం రూపు మాపాలే మహారాష్ట్రలో అని చెప్పి ప్రగాఢమైనటువంటి సంకల్పాన్ని కలిగి ఉండి అన్ని రకాలుగా ప్లాన్డ్ ప్రకారంగా మహారాష్ట్ర ఎన్నికల రిజల్ట్స్ వచ్చినందున ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఎవరు ముఖ్యమంత్రి అంటే ఎవరి దావాలు వాళ్ళకే ఉన్నాయి, ఎవరి క్లెయిమ్స్ వాళ్ళకు ఉన్నాయి, ఎవరి కోరికలు వాళ్ళకే ఉన్నాయి. ఇప్పటి వరకు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి డిప్యూటీ సీఎంగా చేయడానికైనా కూడా సిద్ధపడితే పడవచ్చు. ఒక సందర్భంలో సీఎంగా చేసిన వ్యక్తి డిప్యూటీ సీఎంగా కూడా పనిచేసిన వ్యక్తే ఉన్నాడు. వాళ్ళలో బీజేపీలో ఎవరిని ముందుకు తీసుకొస్తారో, ఎవరు తెర మీదకి వచ్చి వీళ్ళ పార్టీలను అందరినీ కూడా సైలెన్స్ గా చేసేసి వాళ్ళను ఎక్కడికక్కడ వత్తి పాడేసి తమ బీజేపీ అభ్యర్థాన్ని పెట్టుకోవడానికి కూడా వెనకాడని దుస్థితిని, ప్రజాస్వామ్యాన్ని ఈవీఎం రూపంలో మ్యానిపులేట్ చేసి అనుమానం రాకుండా ఈక్వాలిటీని మేనేజ్ చేయడం, పోల్ మేనేజ్మెంట్ చేయడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా చేసిందని తెలియజేస్తూ సెలవు.